Good morning all all of you, happy Sunday అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Bhanu blogs. Good morning అండి. ఈరోజు అయితే ఇక మా వాకిట్లోనైతే నేను ముగ్గు పెట్టాను చూడండి ఫ్రెండ్స్. రోజు వీడియో తీయడానికి అయితే కుదరట్లేదు. ఈరోజు అయితే ఎందుకో తీయాలనిపించింది, తీసాను ఫ్రెండ్స్. బాగుందా నా ముగ్గు? ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఇంట్లో పని అయిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు సండే కదా, మీ స్పెషల్స్ ఏంటో కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు ఏమేమి స్పెషల్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. Happy Sunday all of you once again. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.